Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియా దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయము మనకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రం చెల్లిస్తూ రండి దైవ జనాంగమా, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేసి ప్రార్థనలోకి వెళ్దాం. నిన్న చదువుకున్న వాక్యమే చదువుదాం. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండు పన్నెండు చరణాలు చదువుదాం. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలు నాకు బోధించుము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడా తండ్రి, మీకు వందనాలు కృతజ్ఞతలు స్వామి. మా దేవా, ప్రతి ఉదయము నీ మాటను పలికే అర్హత నాకు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నిన్ను పిలుచుకుండే భాగ్యం ఇచ్చారు, నిన్ను కొలుసుకుండే భాగ్యం ఇచ్చారు. మీరు దిగివచ్చి నా మా అవసరాలు తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వారులారా, దావీదు తన జీవితంలో దేవునితో ఉన్నటువంటి ఆ నిబంధన, దేవుడి దగ్గర మొక్కుకున్న మొక్కుబడి, ఆ మొక్కుకున్న మొక్కుబడులు చెల్లించే విధానము, దేవునికి దావీదుకున్నటువంటి ఆ సత్సంబంధము, కమిట్మెంట్ ఎటువంటిదో నిన్న కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు కూడా అదే అంశాన్ని చదువుకున్నాం. అదే అంశంలో దావీదు కట్టడల గురించి దేవుడు ఎటువంటి వెసులుబాటు దావీదుకు కలిగించాడు, దావీదు ఆ కట్టడలను ఎలాగా నిర్వర్తించాడో దేవుని దగ్గర, దేవుడు తన వాక్కును దావీదు హృదయంలో ఉంచి దావీదును నడిపించటానికి దేవుడు దావీదు దేవునికి ఎన్ని కమిట్మెంట్ చేశాడో మనము లేఖనాల్లో కొన్ని పరిశీలిస్తే మరి స్పష్టంగా కనపడుతున్నటువంటి మాటలు ఏమిటి ఆ మాటలు అంటే, పన్నెండవ వచనంలో పన్నెండవ వచనంలో యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలు నాకు బోధించుము. అంటే దావీదు దేవుని కట్టడలను బోధించమని ఎప్పుడు అడిగాడు, ఎందుకు అడిగాడు, ఎప్పుడు అడిగాడు, ఎందుకు అడిగాడు అని మనం ఆలోచిస్తే, నీ వాక్యము నా హృదయములో ఉన్నది, నా హృదయములో నీ వాక్యం పెట్టుకోవటానికి నాకు అర్హత ఇచ్చావు, నీవు నాలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నేను నీ మార్గంలో నడుస్తాను, నీ మార్గంలో నేను తూచ తప్పకుండా నడవటానికి నీ కట్టడలను, నీ విధులను, నీ మార్గములను, నీ సన్మార్గము నాకు స్పష్టంగా నాకు స్పష్టంగా బోధించి నాకు నేర్పించు ప్రభువా అని దావీదు అక్కడ దేవుణ్ణి అడుగుతున్న విధానము. నీ కట్టడలు నాకు బోధించుము, నీ కట్టడలు నాకు బోధించుము అని అక్కడ మరి స్పష్టంగా దేవుణ్ణి అడుగుతున్నటువంటి విషయాలు. ఇంకా చూస్తే అక్కడే నూట పంతొమ్మిదో కీర్తనలోనే చూస్తే ఇరవై ఆరో చరణం, నీ చర్య ఎంతయు నా చర్య ఎంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నీ కట్టడలు నాకు బోధింపుము. నా పరిస్థితి, నా చర్య, దినచర్య ఏమండి, రోజువారీ చర్య ఏమండి, సమస్త విధి విధానాలు, నా చర్య అంతయు మొత్తం సమస్తము నీకు, నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. ఏం చేశాడంటే ప్రభువారు, ఇతని పరిస్థితులు, ఇతనికి ఉన్నటువంటి లోటుపాట్లు అన్నీ చెప్పుకున్నప్పుడు, పర్వాలేదు బాబు, నువ్వు భయపడక, నేను నీకు తోడయ్యుందును, నేను నిన్ను కాపాడుదును, నేను నిన్ను ఉద్ధరించెదను అన్నట్లు దేవుడు దావీదుకు ఉత్తరమిచ్చాడు. దేవుడు దావీదుకు ఉత్తరమిచ్చాడు, దావీదుకు జవాబిచ్చాడు. కాబట్టి ఇప్పుడు నీవు నేను జవాబు పొందాలి అంటే దావీదు యొక్క క్రమాన్ని మనము పాటిస్తే, దావీదులాగా దేవుణ్ణి హృదయంలో పెట్టుకొని ఆయన కట్టడలు మనకు తేటగా బయలుపరచమని బోధించమని అడిగితే దేవుడు తప్పకుండా కార్యము చేస్తాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ కిందకు వస్తే ముప్పై మూడవ వచనంలో చూస్తే, యెహోవా నీ కట్టడలను నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను అప్పుడు నేను కట్టడలకు అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకుందును. ఏం చేయాలంట? నేర్పుము. అంటే దేవుని దగ్గరికి వచ్చి నేర్చుకోవాలి. దావీదు దేవుని దగ్గరికి వచ్చి నేర్చుకున్నాడు. అందుకే భక్తులు కూడా పాట పాడారు, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా, నేర్పించు యేసయ్యా, నేర్పించు యేసయ్యా, నా మంచి బోధకుడా, నేర్పించు యేసయ్యా, నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుండి విందునయ్యా అంటూ సులువుగా చిక్కులు పెట్టు పాపమును వీడి చేటు తెచ్చు శాపమును ఒప్పుకొనజేయునట్టు నేర్పించు యేసయ్యా నా మంచి బోధకుడా నేర్పించు అని పాటలు కూడా రాసుకున్నారు భక్తులు. అంటే ఎక్కడి నుంచి తెచ్చారు ఈ సాహిత్యము అంటే, ఎక్కడి నుంచి తెచ్చారు ఈ యొక్క ఈ పాట, ఈ కీర్తన అంటే దావీదు ఇక్కడ అడిగినటువంటి మాటలు. యెహోవా యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిను గైకొందును. ఆ తర్వాత అంటాడు, ఆ తర్వాత ఇంకా మనము కొన్ని విషయాలు జాగ్రత్తగా చూసినప్పుడు దైవ జనాంగమా ఆ ముందుకెళ్తే అరవై అరవై నాలుగవ ఆ చరణం దగ్గరికి వెళ్తే, యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడను నాకు బోధింపుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయ్యా, నువ్వు కృపాసత్య సంపూర్ణుడివి, భూమి అంతా నీ కృపతో నింపబడింది, నీ కృపా కనికరము నా మీద కుమ్మరించి నీ కట్టడలు నాకు బోధించుము, నాకు నేర్పించుము అని ఇక్కడ దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి విషయాలు. ఆ తర్వాత ఇంకా మనము అలా ముందుకు వస్తున్నప్పుడు అరవై ఆరులో కూడా ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. అరవై ఆరవ చరణంలో అరవై ఆరవ చరణంలో ఏమంటాడంటే, నేను నీ ఆజ్ఞలందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. హల్లెలూయా. అయ్యా, నీవు నాలో ఉన్నావు కాబట్టి నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ మాట మీద నమ్ముకున్నాను, నీ మాట మీద ఆధారపడ్డాను, నీ మాట మీద నేను ఆధారపడ్డాను కాబట్టి నీవు నాకు చేయవలసింది ఏంటంటే, నీవు నీ కట్టడులు నాకు బోధించుము, నా నీ కట్టడలు నాకు నేర్పుము. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. హల్లెలూయా. మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పించు ప్రభువా అని ఇక్కడ దావీదు మహారాజు ప్రార్థించుతూ పా పరా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఇంకంటాడు, నీవు దయాళుడివై నీవు దయాళుడివై మేలు చేయుచున్నావు, నీ కట్టడలు నాకు బోధించు. ఎన్ని పదాలతో విశ్వసృష్టికర్తను, విశ్వ విమోచకుణ్ణి, Yesukreesthu ప్రభువారిని ఎన్ని బిరుదులతో పిలుచుకుంటున్నాడు చూడండి. నువ్వు దయాళుడువు, ఏమండి, నీవు దయాళుడువు. ఆ తర్వాత నీ మీద నేను ఆశ ఉంచుకున్నాను, నువ్వు జ్ఞానమిచ్చే దేవుడువు, నీ కట్టడలు నాకు బోధించుము అంటూ ఇక అక్కడికి వెళ్ళిపోయాడు. నూట ఎనిమిదవ ఆ నూట ఎనిమిదవ కీర్త చరణానికి వెళ్ళిపోయేసరికి అక్కడ అంటాడు, యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులు నాకు బోధించుము. ఏమంటాడు? ఇప్పుడు మళ్ళీ తన యొక్క మాట తీరును, తన యొక్క అర్పణను, తన యొక్క నోట నుంచి వచ్చే ఆ పదాల గురించి వివరించుకుంటూ నా నోట నుంచి వచ్చే స్వేచ్ఛ అర్పణలను, ఈ అర్పణలను నీవు అంగీకరించు ప్రభువా. యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులు నాకు బోధించుము అని ఇక్కడ లేఖనము ద్వారా దావీదు దావీదు మరి ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి విధానాన్ని మనము చూస్తున్నాము. నూట ఇరవై నాలుగులో కూడా చూస్తే, నీ కృప చొప్పున నీ సేవకుని మేలు చేయము, నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయము, నీ కట్టడలు నాకు బోధింపుము. హల్లెలూయా. దేవుని దగ్గర కృప ఉంది. ఆ కృప చొప్పునే ఎవరెప్పుడు నీ దగ్గర అడుగుతున్నారంటే నీ సేవకుడు, నీ సేవకుడు, నీ సేవకురాలు కుమారుడు అన్నట్లు నీ సేవకునికి మేలు చేయము, నీ సేవకుణ్ణి కరుణించుము, నీ సేవకుణ్ణి ఉద్ధరించుము అన్నట్లు ప్రార్థన చేస్తూ ఆ దేవుణ్ణి అడుగుతున్నాడు దావీదు. ఇంకా చూస్తే ముప్పై ఐదవ చరణంలో, నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్రకాశింపజేయము, నీ కట్టడలు నాకు బోధించుము. హల్లెలూయా. నీ సేవకుని మీద ఏం ఏం కావాలంట? నీ ముఖక్రాంతి ప్రకాశింపచేయము. నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్ర ప్రసాదింపచేయము, నీ కట్టడలు బోధించుము అని అక్కడ ప్రార్థన చేస్తూ ముప్పై ఐదుకు వచ్చేసరికి ఏమంటాడంటే, ముప్పై ఐదులో నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ముఖ క్రాంతి నీ సేవకుని మీద నీ ముఖక్రాంతి ప్రకాశించుము, ప్రకాశింపచేయము అని అక్కడ ప్రార్థన చేస్తున్నటువంటి ఆ విధానము మనం చూస్తే ఇరవై ఐదో కీర్తనలో కూడా ఒక మాటను మనం చూడొచ్చు. ఇరవై ఐదో కీర్తనలో ఏముంటుందంటే నాలుగో చరణం ఐదో చరణంలో అక్కడ ఒక మాట ఉంటుంది. ఇరవై ఐదో కీర్తన నాలుగో చరణం ఐదవ నాలుగైదు చరణాల్లో మనకు కనిపిస్తున్న మాట ఏంటంటే, యెహోవా నీ మార్గమును నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము అంటూ నన్ను నన్ను నీ సత్యమును నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్ల నీ కొరకు కనిపెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్ల నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను అని ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకొక ఇంకాస్త ముందుకెళ్తే నూట నలభై మూడవ కీర్తనలో ఇంకొక రెండు మాటలు కనపడతాయి. నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ చరణం చూడండి. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృప వార్తను నాకు వినిపింపుము. ఉదయమున నీ కృపావార్త నాకు వినిపింపుము. నీవే నా మనస్సును, నీ వైపు నా మనస్సు నెత్తుకొనుచున్నాను, నేను నడవలసినటువంటి మార్గము నాకు తెలియచేయము. నేను నడవలసినటువంటి మార్గము నాకు తెలియచేయము. పదో చరణం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. హల్లెలూయా. కాబట్టి ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే దేవుడు మనలో ఉన్నప్పుడు, దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు, దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, నీ నేను నీ ఎదుట తప్పు చేయకుండా, నేను నీ ఎదుట పాపము చేయకుండా నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నాను. ఇప్పుడు నాలో ఉన్నావు కాబట్టి, నాలో నిలిచి ఉన్నావు కాబట్టి నాకు ఈ విషయాలన్నీ నాకు నేర్పించి బోధించయ్యా అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనము దేవుని హృదయంలో పెట్టుకొని పరిశుద్ధాత్మను మన హృదయంలో ఉంచుకొని యేసుక్రీస్తు అనే ఆ దైవనరుణ్ణి మనము ధరించుకొని ధరించుకొని మనం ఏం చేయాలి తెలుసా? మన పరిస్థితులను ఆయన చెప్పుకోవాలి, మన విన్నపములనే ఆయనకి విన్న విన్నపించుకోవాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన దిగి వచ్చి మన విన్నపములు విని ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేసి మనకు నేర్పించి మనము ఆయన రూపంలోనికి రావటానికి ఆయన ఉలి చేత పట్టుకొని చెక్కి తీర్చిదిద్ది ఆయన రాజ్యానికి హక్కుదారులుగాను వారసులుగాను చేస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇదిగో ప్రభువా, ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి, అందరి హృదయాలు ముద్రించి మహిమ పొందమని, దిన దీవెన దినరక్షణ దయచేయమని, ప్రభువా నీ పిల్లలందరికీ మీ సన్నిధి కాపుదలు దయచేయమని, చిన్నమాన మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.